హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఇలా చిన్న ఉసిరికాయలతో నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలని తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టి తీసుకున్నాను. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా వీటిని వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇవి వేయిస్తే లోపల పచ్చిగా ఉండి మీదనే కలర్ చేంజ్ అవుతాయండి. అందుకే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వీటిని వేగనివ్వాలి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలాగే మిగతా ఉసిరికాయలను కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. మనం పెద్ద ఉసిరికాయలని కొంచెం ఎక్కువగా వేయిస్తుంటాం కదా, కానీ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయిలోకి హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే ఒక పది పదిహేను వరకు వెల్లుల్లిని ఇలా దంచి వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఈ ఆయిల్ని మొత్తం చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. వీటిని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. మెంతులు సరిగ్గా వేగకుంటే పచ్చడి చేదొస్తుందండి. అలా కొంచెం దూరగా వేగిన తర్వాత దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఇవి కూడా వేగే వరకు వేగనివ్వాలి. చూడండి, ఆవాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్లోకి హాఫ్ కప్పు వరకు అంటే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు కారం, అలాగే పావు కప్పు వరకు ఉప్పు, సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉప్పు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పౌడర్ని కూడా వేసుకోవాలి త్రీ టేబుల్ స్పూన్ వరకు. అలాగే ఇందులోనే ఒక ఇరవై వెల్లుల్లిని ఇలా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, పోపు వేసి పక్కన చల్లారబెట్టుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు ఇందులోకి వేసుకొని అంతా బాగా కలిసేటట్టుగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం అలాగే మనం గ్రైండ్ చేసిన పౌడర్ నూనెలో బాగా కలిసేటట్టుగా ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం నూనెలో బాగా కలిసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు మూడు రోజుల వరకు పక్కన పెట్టాలి. అప్పుడు ఆయిల్ పైకి తేలుతుందండి. రెండు మూడు రోజుల తర్వాత ఈ చట్నీని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవాలి. తప్పకుండా ఈ ఉసిరికాయ పచ్చడిని ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.